అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా అదిరిపోయే రెండు శుభవార్తలను తీసుకొస్తూ మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే ప్రకటించడం జరిగిందండి. ఇక ఇప్పటికే రైతులందరికీ కూడా మనకు అనేక పథకాల ద్వారా డబ్బులు వేయాలని మనకు ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాల్లో కూడా రైతులకు సంబంధించి అనేక ప్రకటనలు అయితే చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మరొక పది లేదా పదిహేను రోజుల్లో రైతుల ఖాతాల్లోకి భారీగా డబ్బులైతే వేయబోతోంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం తరపున మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పద్దెనిమిదో విడత నిధులైతే జమ అవుతున్నాయండి. ఇంక ఈ పద్దెనిమిదో విడత నిధులు జమ కాని రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే ఈ పద్దెనిమిదో విడత జమ అవుతుంది, అలాగే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి annadata sukibhava పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పటి నుంచి జమ అవుతున్నాయి, అలాగే ఇప్పటికే విడుదల చేసినటువంటి పంట నష్టపరిహారం ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు పడని రైతులు ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద లైక్ బటన్ ఉంది, తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి సమాచారం అనేది వెళ్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది, ఆ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేసేయచ్చు. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తూ ఉన్నాను. అంతేకాకుండా మన ఏపీ ప్రభుత్వం అందించేటువంటి పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకుంటూ ఉండాలి అంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉందండి నల్ల కలర్లో. ఆ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తూ ఉన్నాను. ఇక ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా మన మీ derangula Mahesh ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటూ ఉండొచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఊహించని విధంగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే రెండు పథకాల డబ్బులను అయితే విడుదల చేశారండి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే గత ప్రభుత్వం బకాయి పెట్టినటువంటి ధాన్యం కొనుగోలు డబ్బులను కూడా ఆయన అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలనైతే దాదాపు ముప్పై వేల మంది రైతుల ఖాతాల్లోకి, అంటే ఎవరైతే ప్రభుత్వానికి ధాన్యాన్ని అమ్మింటారో ఆ రైతులందరికీ కూడా ఈ ధాన్యం కొనుగోలుకు సంబంధించినటువంటి పెండింగ్ డబ్బులన్నీ కూడా మనకు ఇచ్చేయడం జరిగింది. ఇక దాని తర్వాత ఏంటంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా గత ఏప్రిల్ మే నెల జో మేలో మనకు ఎవరైతే పంటలు నష్టపోయారో అటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద మనకు డబ్బులు అయితే వేశారండి. ఇక మొన్న వరదల కారణంగా మనకు ఏదైతే పదకొండు జిల్లాల్లోని మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు జిల్లాల్లో దాదాపు లక్ష ఎనభై ఆరు వేల మంది రైతులైతే లక్ష పదిహేను వేల హెక్టార్లలో పంట నష్టపోయారని అంచనా వేసి ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద దాదాపు రెండు వందల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలను మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ విధంగా డబ్బులు విడుదల చేయడం జరిగిందండి. ఇలా అనేకంగా అనేక రకాల పథకాలను అయితే రైతుల కోసం తీసుకొస్తున్నటువంటి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు తాజాగా రైతులకు సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం annadata sukibhava పథకానికి సంబంధించినటువంటి నిధుల విడుదలకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారండి. గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఈ డబ్బులు విడుదలకు ముందే ఏంటంటే కేంద్ర ప్రభుత్వం రైతులకు భారీ శుభవార్త తీసుకొచ్చి ఇక రైతులందరికీ కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి మనకు పద్దెనిమిదో విడత రెండు వేల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇక ఇప్పటికీ విడుదల చేసి కేవలం మూడు రోజులు మాత్రమే అయింది. ఇక రైతుల ఖాతాల్లోకి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పద్దెనిమిదో విడత నిధులైతే ప్రస్తుతానికి పడుతూ ఉన్నాయండి. అంటే మీకు అర్హత ఉండి ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకుని ఎవరైతే ఈకేవైసీ అనేది చేసుకుని ఉంటారో ఆ రైతులకు మాత్రమే ఈ పిఎం కిసాన్ డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఇక ఎవరైతే ఈకేవైసీ చేసుకునే రైతులు ఉన్నారో వారికైతే ఈ డబ్బులు ఎట్టి పరిస్థితుల్లోనూ జమ కాదండి. ఈ విషయాన్ని కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు పలుమార్లు అయితే సూచించాయి. అయినా కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు డెబ్బై వేల పైచిలుకు మంది రైతులు ఇంకా ఈకేవైసీ చేసుకోలేదని కూడా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాల దగ్గర రిపోర్ట్స్ అయితే ఉన్నాయి. ఇక వీరికైతే ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మీకు డబ్బులు జమ అయ్యే పరిస్థితి అయితే లేదు. కాబట్టి రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈకేవైసీ అనేది తప్ప తప్పనిసరిగా మీరు సకాలంలో పూర్తి చేసుకోండి. మీకు ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే కూడా డబ్బులు అయితే జమ అవుతుంది. ఇక ఇప్పటికే దాదాపు మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నలభై లక్షల పైచిలుకు మంది రైతుల ఖాతాల్లోకి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పద్దెనిమిదో విడత నిధులు అయితే పడుతూ ఉన్నాయి. ఇప్పటికే మనకు కేంద్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి ఈ పిఎం కిసాన్ డబ్బులు గత మూడు రోజుల నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి అయితే పడుతూ ఉన్నాయండి. ఒకవేళ మీకు కనుక ఇంకా ఈ డబ్బులు జమ కాకుండా ఉంటే మీరు నేరుగా మీ యొక్క రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళి మీరు చెక్ చేసుకోవచ్చు. అంటే మీకు ఏ కారణం చేత డబ్బులు ఆగింది అనేది అక్కడ కేంద్ర ప్రభుత్వం ఎందుకు ఆపింది డబ్బులు అనేది మనకు అక్కడ వ్యవసాయ అధికారులు అయితే తెలియజేస్తారు. తర్వాత మీరు వ్యవసాయ అధికారులు తెలియజేసినట్లు కనుక మీరు చేసుకుంటే మీకు అందరికీ కూడా తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అయితే నేరుగా మీకు రావడం అయితే జరుగుతుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఒకవేళ మీకు కనుక ఇంకా డబ్బులు పడకుండా ఉంటే ఒకసారి మీ యొక్క రైతు సేవా కేంద్రంలోని వ్యవసాయ సహాయకుల ద్వారా మీకు డబ్బులు ఏ కారణం చేత పడలేదనేది స్టేటస్ అనేది చెక్ చేసుకోండి. లేకపోతే మీ మొబైల్లో కూడా మీరు చెక్ చేసుకోవచ్చండి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి. ఇక ఏ విధంగా ఎందుకు డబ్బులు జమ అవ్వలేదు అనేది కూడా మీరు కారణం అనేది తెలుసుకోవచ్చు. P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ పేమెంట్ స్టేటస్ పైన బెనిఫిషరీ స్టేటస్ పైన క్లిక్ చేసి కూడా మీ యొక్క అమౌంట్ పడిందా లేదా అనేది కూడా తెలుసుకోవచ్చు. ఏ బ్యాంక్లో పడింది లేదా అనేది కూడా చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే మొట్టమొదటిగా కేంద్ర ప్రభుత్వం అయితే భారీ శుభవార్తను అయితే తీసుకొచ్చి ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పద్దెనిమిదో విడత నిధులను అయితే విడుదల చేస్తుందండి. ఇక ప్రస్తుతానికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరొక పది రోజుల పాటు కూడా ఈ డబ్బులు అనేది జమ అవుతుంది. ఒకసారి మీరు చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. మీకు డబ్బులు అయితే వెంట వెంటనే కూడా జమ అవుతూ ఉన్నాయండి. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించినటువంటి annadata sukibhava పథకానికి సంబంధించి తొలి విడత నిధులకు కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారండి. ఇక మనం నిన్న చెప్పుకున్నట్లు దీపావళి కనుకగానే రైతుల ఖాతాల్లోకి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా annadata sukibhava తొలి విడత తొమ్మిది వేల రూపాయలు అయితే విడుదలవుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గమనించి డబ్బులు అయితే తీసుకోండి. మీకు వెంటనే కూడా ఈ యొక్క డబ్బులు అయితే పడతాయండి. ఇక గతంలో చూసుకుంటే మనకు చాలా మంది అప్లై చేసుకోవడం జరిగింది. ఇంకా ఎవరైనా సరే మిస్ అయి ఉంటే ఈ యొక్క పథకానికి దరఖాస్తు కూడా చేసుకోండి. మీ దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి కేంద్ర ప్రభుత్వం అయితే మీకు అమౌంట్ అనేది విడుదల చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గమనించి మీరు యొక్క పిఎం కిసాన్ మరియు annadata sukibhava పథకాలకు దరఖాస్తు చేసుకుంటే మీకు ప్రతి ఏడాది కూడా ఇరవై వేల రూపాయలు అయితే కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే అందిస్తాయి. తప్పకుండా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాలకు మీరు దరఖాస్తు చేసుకోవాలని మన ఛానల్ ద్వారా మరొకసారి తెలియజేస్తున్నాను. ఇక దీపావళి కానుకగా annadata sukibhava పథకానికి సంబంధించి తొలి విడత ఏడు వేలు మరియు పిఎం కిసాన్కి సంబంధించి నాలుగు వేలు, మొత్తం పదకొండు వేల రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ అవుతుంది. ఇది అప్డేటు. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. చాలామంది చూసి చూడనట్టు వెళ్ళిపోతున్నారు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని కూడా చూడండి. అలాగే లైక్, షేర్ కూడా చేయండి వీడియోని. అప్పుడే మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకుంటారు. అంతేకాకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉందండి. ఇలాంటి అప్డేట్స్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకుంటూ ఉండాలి. ప్రతి సమాచారం కూడా మీ ఫోన్లోనే మీరు ఉచితంగా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను.